హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇది ఏఆర్ టూ ఫోర్ త్రీ అనే వెరైటీ. అసలు మనం చెట్టు చూ అసలు చెట్టు చూడండి వరగబడింది మామూలుగానే. అసలు మనం చూడ్డానికి ఇది చూ చూడండి, ఇది ఒక కొమ్మ, ఇది ఇది ఒక కొమ్మ చూడండి, ఒక కొమ్మ చూడండి, మొత్తం కింది నుంచి పై దాకా ఒకటే కాపు. నెక్స్ట్ ఇది చూడండి, మళ్ళా ఇది ఇంకో కొమ్మ. అసలు ఈ కొమ్మ పట్టుకోవడానికి కూడా నాకు ఇబ్బందిగా ఉంది, రావట్లే, అంత భయంకరంగా ఉంది తోట. ఇది మూడోది. అసలు చూడండి ఏడదాకుందో. అసలు మనకు కావాల్సినంత హైటు కానీ సైజు కానీ చూడ్డానికి కింది నుంచి ఒకటే కాపు, ఒకటే కొమ్మ కానీ, అసలుకు చూడండి జాడు కానీ కొమ్మ జాడు కానీ. ఇటు సైడ్ చూసుకోండి ఇంకొకటి చూడండి, మనం ఎటు సైడ్ చూసుకున్నా సరే మనకు కాయ కాసే విధానంలో కానీ అసలు కొమ్మలో కానీ పూత కానీ అసలు మనకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా అసలు చెట్టు చూడండి, మనం ఒక చెట్టునే ఈ విధంగా చూపించినాం, మీరు ఏ చెట్టు చూసుకున్నా సరే అదే విధంగా ఉన్నాయి అన్నమాట మొత్తం. చూడండి మనము అసలు ఏ సైజులో చూడాలంటే ఆ సైజులో ఉంది చెట్టు. మనం రైతు కాపు కానీ దేనికి కూడా టెన్షన్ పడకుండా అసలు ఏంద్రా నాయన కాసిందనే ఫీలింగ్లో చాలా వరకు బాగుంది. అసలు ఇత్తనం విషయం పక్కకు రొంచె పెడితే చాలా లెక్క అంటే దగ్గర దగ్గర నేను కూడా ఒక ముప్పై ఐదు కేజీలు మా నర్సరీలో పోసి ఇక్కడ ఏరియాకే ఖమ్మం ఏరియాకి మనం పంపించడం అయితే జరిగింది. కానీ అసలు ఈ విధంగా మనము ఎక్కడ కూడా మీరు చూసిండరు. అసలు వైరస్ తట్టుకుంటది అనే దానికి ఇది నిదర్శనం. మామూలుగా అసలు మన చెట్టు కొమ్మ కట్టే విధానం కానీ అసలు మొక్క విధానం కానీ చాలా వరకు అయితే మాత్రం విధానం చాలా బాగుంది. చూడండి, ఇంత చెట్టు కట్టడం అంటే అసలు ఏ విధంగా చూసుకున్నా సరే మనము చెట్టును పెద్ద మీరు ఎక్కడైనా చూసింటారా ఈ విధంగా కాపు కాయడం? బాగా కాసింది. వైరస్ తట్టుకునే విధానం కానీ, నల్లికి తట్టుకోవడం కానీ, గుబ్బకు తట్టుకోవడం కానీ, కింది నుంచి ఒకటే సైజులో కింద స్టెప్ పై స్టెప్ అంటే అసలు ఇది గనక రేటు ఇరవై వేలు తగ్గకుండా గనక అమ్మితే అతను నెక్స్ట్ ఇయర్ నాలుగు ఎకరాలు వేసింది నెక్స్ట్ ఇయర్ ఒక పది పదహైదు ఎకరాలు వేసే అవకాశం ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే రైతును ఆశ పుట్టించేది ఏంటంటే నెక్స్ట్ ఇయర్ బాగుందంటే ఖచ్చితంగా వేసుకోవాలనే ఆలోచనలో ఉంటాడు. అసలు నల్లికి తట్టుకోవడం కానీ నల్లి కూడా మనకి ఎక్కడ కనిపించట్లేదు. ఎక్కువ మనం చూసుకుంటే పూతలో కానీ ఎక్కడ కూడా పురుగు కూడా లేదు. నల్లి అటాక్ చాలా వరకు తక్కువగా ఉంది. మనకు ఆకే చెప్తుంది అనమాట అసలు ఏ విధంగా ఉంది అనేది మనకు పూర్తిగా. అసలు రైతు సాకే విధానం కూడా చాలా వరకు బాగా తగ్గింది. కానీ మీకు ఒక వీడియోలో వస్తుంది మొత్తం ఒక పది మంది రైతులకు దగ్గర దగ్గర ఒక అరవై ఫ్లెక్సీలు అయితే వేయడం అయితే జరిగింది. ఆ అరవై ఫ్లెక్సీలలో కూడా అరవై మంది రైతులతో ఆ రై అరవై మంది రైతుల ఫోటోలు, వాళ్ళ ఫోన్ నెంబర్లు, అక్కడ చేలో వేసిన విధానాన్ని మీకు ఎవరికైనా డౌట్ ఉన్నా సరే వాళ్ళకు ఫోన్లు చేసి మీరు నిజంగా వేసారా లేదా, అసలు ఏంటి, అసలు దీని ప్రత్యేకత ఏంటని మీరు కనుక్కోండి. దానికి నాకు తెలిసి ఖమ్మం జిల్లాలో దగ్గర దగ్గర ఒక ఐదు వందల కేజీల వరకు అయితే మాత్రం సీడ్ అయితే అమ్మడం అయితే జరిగింది. ఐదు వందల కేజీల్లో కూడా ఎటువంటి మార్కులు రిమార్క్ లేకుండా చాలా వరకు వేసిన వాళ్ళు ఇప్పుడు దగ్గర దగ్గర ఈ ఫీల్డ్ ఇక్కడ పెట్టిన ఏ ఊరు అనేది
ఈ రావులపాలెం.
రావులపాలెం అనే ఊర్లో దగ్గర దగ్గర మనకు రాజులపాలెం.
రాజులపాలెం రాజులపాలెం
రాజులపాలెం అనే ఊర్లో ఫీల్డ్ పెడితే దగ్గర దగ్గర మూడు వేల నుంచి నాలుగు వేల మంది వచ్చారు. చూసిన ప్రతి ఒక్క రైతు ఎవరైనా సరే అన్న మీకు చూసినప్పుడు ఏ ఏమనిపిస్తుందా?
బాగా కాసింది, రోగం లేదు, నల్లి లేదు.
మీదే ఊరన్నా?
మాది కాకర.
కాకర్ల.
కాపు బాగుంది, ఎక్సలెంట్గా ఉంది, కాయ కూడా బాగుంది, బాగుంది.
ఎన్ని క్వింటాలు కావచ్చు అన్న మీ అంచనా?
ఇది ముప్పై నుంచి పైన వద్ది, ఈ మొత్తం ముప్పై ముప్పై నుంచి పైన ఉంటుంది.
ముప్పై నుంచి పైన వస్తుంది. పదహైదు వేలు ఏమైనా రైతుకు నష్టం అనేది ఉండదు, ఎంతో కొంత మిగిలిద్ది.
నష్టమైన అవును అవును, బాగుంది, కాపు బాగుంది. ముప్పై నుంచి పైన, ముప్పై నమ్మకం, ముప్పై నుంచి పైన అయిద్దని మా ఆలోచన.
ఓకే.
బిచ్చు కత్తగా కుణసగాం రాజులపాలెం ఏనుకూరు మండలం వనికే.
ఆ, రాజులపాలెం, ఏనుకూరు మండలం, ఖమ్మం జిల్లా.
ఓ ఓకే భయ్యా, కూర్చో వాడి తన కూల్ ఆగిరి సబాయి.
అయితే పర్వాచేయి మంచిగా ఎటది లాగారో కానీ ఉపరేతమైన శివరకాయ కూడా బారుకాయ మంచిగా గ్రోత్ కానీ నల్లి సదాయి టట్లేరి నల్లి కూడా ఇది కొంచెం మంచిగా టట్లేరి చేయి నల్లేని టట్లేరి అప్పుడు బొబ్బ తెగులు సదాయి పెద్దగా చేయి ఇత్తనం.
అంటే నల్లిన తట్లరిగేచి.
మిగతా ఇత్తనాల్లో ఆడాడ ఎకరం రెండు ఎకరాల్లో పది చెట్లు ఐదు చెట్లు అవపడ్డాయి. దీంట్లో ఎక్కడ ఒక చెట్టు మాత్రం అవపడ్డది, అంతే అయిపోయింది అది కూడా ఆ తెగులు మట్టికి.
ఆహా, ఉంచ ఈ కాయ బారు కూర్చోతోనే కూలాగి ఈ బారు కూర్చ
ఏ పర్వాచే. ఇప్పుడు మనకు అప్పుడే దిగారి కాయ ఇదే కింద, ఇది కింద కాయ, ఇది చివరకాయ.
ఈ ఉంచరు కాయ.
ఆ చివరకాయ కింద కాయ రెండు అంతే ఉండి బారు.
సో హేటర్ కాయ ఉంచరు కాయ సైజ్ ఎక్కడికి గెచ్చి అబ్బాయి, ఎక్క సైజ్ గెచ్చి అబ్బాయి, కానీ సేమ్ వచ్చాను ఈ సైజ్ అయిని
ఒకటే ఎక్క చెక్క ఎక్క సైజా సేనా ప్రతి ఒక్క పక్కనే ఏ ఏ దుసరి ఇత్తనం ఉంది పక్కన, ఏ అది దానికి లేదు, చిన్నది ఉంది.
ఉద్దర నాన్నకిచ్చే ఈ ఈ మాత్రం బరాబర్ సెగచ్చి.
అది నానికి బరాబర్ ఇది
తు కదరా ఎకరం घालो ఏనే
ఏనా ఎకరంన్నర
దొడ్డ ఎకరం घालो, ఎకరం నరకతో దొడ్డ ఎకరం આપણો હતા.
దోడ దోడ ఎకరం కాలో
లారాజీ दूसरी सीट कोणसी घालो काय, दुसरी घालो काय, दुसऱ्याने येणं तर कतरा తేడా మానవేరిచే చాలా డిఫరెన్స్ काय.
కాలో చాలా తేడా చేయను చాలా తేడా సార్.
తార అంచనా ప్రకారం కతరా కింటా అయ్యే ఎకరమైన
మా రచన ఇరవై ఐదు ఇరవై ఐదు పచ్చిస్ పచ్చిస్ కింటా అయితే అనుకూలంగా లాగి మనకి.
ఇరవై ఐదు అంటే పచ్చిస్ కింటా మాత్రం ఇయ్యే తప్పనిసరిగా పచ్చిస్ కింటా అయితే ఇయ్యతోనే. ఓకే, తు కాయన పెట్టుబడి కుడిసి విధంగా घालतू ఏనా అంటే ఏకేక వాడి కతరా పెట్టుబడి घालती దిగుబడి దారి కొంది
దేనా తర్వాత తక్కువ పెట్టుబడి కసిన కొత్త అప్పుడైనా పెద్ద ఫీల్డ్ కదా, ఇది పెద్ద సీడు, మోటు సీడ్ కాబట్టి పెట్టుబడి సరే తక్కువ లాగది.
అంటే మోడ్ సీడ్
జాడ సదే ఖచ్చితంగా వారానికి రూమ్ వారం
కత్రి హైట్ అవుతున్నా ఇది హైట్ దిగాలతో కత్రి హైట్ అయ్యే మినిమం
హైట్ దేవిని అవి సారీ ఇతర మట్టికి హైట్ అయితే
దాదాపు
Five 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 eight six five eight six eight six feet.
ఈ ఎత్తు
ఈ హైట్ వచ్చింది.
ఇంకా పైన హైట్ ఉంది ఇది కొంచెం
నువ్వు కింద పో. ఫైవ్ ఫైవ్.
ఓకే, ఈ హైట్ అయితే వచ్చిందన్న. కానీ దీని యొక్క పూర్తి విశేషం ఏంటంటే అసలు కాయ క్వాలిటీ అనేది పైన బార్ అనేది తగ్గలేదన్న.
మెయిన్ అది
ఓన్లీ ఓన్లీ మీ భాష పర్లేదు.
ఈ మోటో సీడ్ ఈ మచ్చ మాత్రం సైజ్ మారే కొని హేట కొన సైజ్ సకో ఉంచ సైజ్ మాత్రం ఊజాయి.
ఆహా, సైజ్ బరాబరే. ఎట్టది ఉంపరే తావణ అదే అసలు తేడా లేదు. ఏ నువ్వు ఏ చెట్టు చూసుకున్నా ఏం చూసుకున్నా అంతే ఉంటుంది.
పైగా స్టెప్ కూడా స్టెప్ కూడా ఒకే చెట్టు
విత్తనాలు ఎన్ని ఉంటాయి ఏమన్నా ఇచ్చారు?
డెబ్బై నుంచి ఎనభై ఐదు గింజలు ఉంటాయి ప్రతి ప్రతి దా ఒక కాయలో. డెబ్బై గింజల నుంచి స్టార్ట్ అయింది, ఎనభై మూడు ఎనభై నాలుగు ఎనభై ఐదు వరకు ఉంటాయి. మీ పెద్దచ్చులో ఏ డబ ఏ ఏ సెగ్మెంట్ సెగ్మెంట్లో ఏ సెగ్మెంట్ అయినా నలభై నుంచి నలభై ఐదు గింజలు తప్ప ఎక్కువ ఉండవు. మీరు రాసి ఎంత చూసుకుంటే కాటా అంత అవుతుంది. ఇరవై క్వింటాలు అనుకుంటే ఇరవై క్వింటాలు ఖచ్చితంగా అయింది, పాతి క్వింటాలు అనుకుంటే పాతి క్వింటాలు అయింది. మిగతాదంతా పాతి క్వింటాలు అనుకుంటే పదమూడు పద్నాలుగు పదిహేను క్వింటాలు మాత్రమే అయింది. రాసికి దానికి సంబంధం ఉండదు. వెయిట్ ఉంటుంది, కలర్ ఉంటుంది,
గింజ సైజ్ కూడా ఉంటుంది.
సైజు ఉంటుంది, నునుపునెస్ ఎక్కువ ఉంటుంది, కలర్ కూడా మంచి మార్కెట్లో అనువైతే తెలిసింది. మేము ఎంత ఎంత నీతి నిజాది పరులం. నలభై క్వింటాలు యాభై క్వింటాలు అనే అన్ని ఉట్టి అబద్ధం మాటలు, అవి అసలు జరిగేది కాదు. అది నిజమా అబద్ధమా? నిజమేనా అది అబద్ధమా? నలభై క్వింటాలు యాభై క్వింటాలు దిగుబడులు అవుతాయా? జరుగుతుందా
సతీష్ అన్న అన్న వాళ్ళతో మాట్లాడుతూ ఉండు, ఏం వేశారు అంటే ఎట్లా ఉంది చూసిన విధానం, మీ ఊర్లో ఎంత వేసి పోయిన సంవత్సరం ఎన్ని క్వింటాలు వేసిండ్రు?
అన్న? అది వేసిన వాళ్ళు ఇందాక ఫస్ట్ ఫస్టే వచ్చిపోయారు.
అట్లా కాదన్నా, మీరు మా మాట్లాడుతూనే ఉండండి అంతే.
అదే అదేలే అదే అదేలే
ఏదైనా వాళ్ళతోటి ఒక రైతుతోటి మాట్లాడుతూ వెళ్ళిపోతూ ఉంటారు కదా, అన్న ఎలా ఉంది, బాగుందా బాగాలేదా, అసలు ఏంటి.
ఓకే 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 అన్న ఎవరన్నా మొత్తం మంది ఎవరు? పూర్ణ పూర్ణ అన్న ఎవరు వచ్చింది?
బేతలపూడి అంటే ఏ మండలం అన్నా?
మీరెవరు? మీరు ఎవరి ద్వారా వచ్చారు? పూర్ణ ఏడి? పూర్ణ ఏడి?
కొంచెం ఇటు జరగండి, అటు సగం ఇటు సగం ముందుకెళ్ళండి,
అన్న లాస్ట్కి పండి అన్న, అన్న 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 ఎక్కడే వదిలిపెట్టండి, లాస్ట్లో ఉన్నాయి అందరు తీసుకోండి అన్న.
అటుండే ఎటుండే
కొంచెం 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 ముందుకెళ్ళు అన్న, కొంచెం ముందుకెళ్ళి అటు వెళ్ళు, కొంచెం అటు వెళ్ళు, కొంచెం అటు వెళ్ళు.
ముందుకు పోతే అటు ఉండే.
రెండే కట్టలు మందు కట్టలేసారు. అది ఫస్ట్ ఫస్ట్ పెట్టినది ఐడియా ఉందా మీరు?
ఓకే
ఫస్ట్ పెట్టిన ఫ్లెక్సీ రెండు మందు కట్టలు, రెండే మందు కట్టలేసారు.
అన్న బోన్ చేయండి.
అది కనీసం పదమూడు పద్నాలుగు క్వింటాలు పడి ఉంది కాపు. మీరు ఫస్ట్ చూడండి, మిగతాదంతా పాతి క్వింటాలు పదిహేను క్వింటాలు ఉంటుంది. పెట్టుబడి పెట్టారు, పెట్టుబడి పెట్టకపోయినా పది పదమూడు క్వింటాలు ఉంది. ఫస్ట్ చూడండి, ఫస్ట్ ఫస్ట్ది మీ గుండెపూడి వెంకటేశ్వర గారు వేసిండ్రు. నల్లి తక్కువ, మీరు ఎటువంటి మందులు కొట్టినా రోగానికి ఏ మందైనా రియాక్ట్ అయిద్దన్న, తొందరగా ఇదైపోయింది.
అంటే చేను మొత్తం చూడండి, నల్లి ఎక్కడ కనిపిస్తుంది,
నల్లి తక్కువ ఉంటుంది దీనికి, తక్కువ ఉంటుంది.
చూడండి,
అంత క్లియర్గా ఉంది, అంత క్వాలిటీ ఉంది.
బొడ్డు కాలానికి కూడా కాసింది.
మాట్లాడుతూనే ఉండు సతీష్ అన్న, మాట్లాడుతూనే ఉండు
కాలంతో సంబంధం లేకుండా పోయిన సంవత్సరం కాలం బాగలేకపోయినా పది నుంచి పదిహేను క్వింటాలు, మంచిగా ఉన్న చిన్న పాతి ముప్పై క్వింటాలు కూడా అయింది.
ముప్పై దాకా వచ్చిందండి. పాపులు పాపులు సేమ్ ముప్పై దాకా వచ్చింది పోయిన సంవత్సరం కాలానికి.
సతీష్ అన్న పంపిస్తా ఉండు, మాట్లాడుతుండు ఎలా ఉంది ఏంటన్నా అని.
అదే పోయిన సంవత్సరం కాలానికి చూడండి అన్న, ఒకటి కింద కింద నుంచి పై వరకు చూడండి, మొత్తం ఒకటి రెండు సార్లు అబ్జర్వేషన్ చేసుకోండి. విత్తనం ఎంచుకునేటప్పుడు ఎంచుకోండి. నలభై క్వింటాలు.
ఎట్లుందన్న దీనికి అంటే మీరు వేసిన దానికి దానికి అంటే బయట ఫీల్డ్కి ఇది చిల్లికి ఎట్లుంది?
బాగుంది.
పర్లే, వేసుకో వేసుకోదగ్గ విత్తనమే.
ఎట్లా మీ అంచనా ప్రకారం ఎంత వస్తుంది అనుకుంటున్నారు?
మ్యాక్సిమం వచ్చేసి థర్టీ ప్లస్ వస్తుంది,
థర్టీ ప్లస్ వస్తుంది. మేమేదో ఇరవై ఐదే అనుకుంటున్నాం మేమైతే.
థర్టీ ప్లస్ వస్తుంది.
థర్టీ ప్లస్ వస్తే ఇంకా రైతు ఫుల్ హ్యాపీగా ఉంటాడు. ఏ ఊరన్నా మీది?
గాంధీనగర్ అండి, జూలూరుపాడు మండలం గాంధీనగర్.
గాంధీనగర్ అంటే మన జూలూరుపాడు మండలం. ఓకే, గాంధీనగర్ అంటే పెద్ద పెద్ద రైతులే ఉంటారు అక్కడ, మంచి రైతులే ఉంటారు, మిర్చి బాగా వేస్తారు.
మొత్తం పెద్ద
ఓకే, మీరు వేసిన దానికి అంటే మీరు వేసారా పోయినసారి ఈ సీడ్ ఇది? అంటే ఈసారి ఈసారి కూడా వేయలే కదా, సో ఫీల్డ్ కాబట్టి చూడడానికి వచ్చారు.
ఈసీడీ వేయలేదు, వేయలేదు. చూడడానికి వచ్చాము. నెక్స్ట్ ఇయర్ వెళ్దాం అనుకుంటున్నా. ఇది
ఓకే, నెక్స్ట్ ఇయర్ మీరు తప్పనిసరిగా వేయాలి, మంచి దిగుబడితో ఆశిస్తాం. అలాగే మీరు హ్యాపీగా ఉన్నారు, రైతు హ్యాపీగా ఉంటేనే అంతా ఓకే. అయితే మీకు కాయ క్వాలిటీ కానీ, కాయ సైజు కానీ, పై స్టెప్ కానీ, దీనికి నల్లి కానీ అంతా ఎలా అనిపించింది?
పర్లేదు, నల్లి అంటే ఏం లేదు, కాయ సైజు కూడా పర్లే, కలర్ కూడా బాగుంది, మచ్చ అలాంటిది కూడా ఏం లేదు అసలు, మచ్చ కూడా లేదు.
మచ్చలు కూడా లేవు. సో మన ఫీల్డ్ ఇదే కాదు, ఈ చైన్ మొత్తం మంది, ఈ చైన్ మొత్తం మీద మీకు ఏమైనా నల్లి కనిపిస్తుందా?
మొత్తం కనపడుతూనే ఉంది వాతావరణం అట్లా బాగుంది.
వాతావరణం ఎట్లుందో బాగానే కనిపిస్తూనే ఉంది. మనకైతే హండ్రెడ్ పర్సెంట్ మనం వేసుకోవచ్చు, వేసుకోదగ్గ ఇచ్చినాం.
వేసుకోదగ్గ విత్తనమే, చాలా వరకు వేసుకోవచ్చు.
ఓకే అండి, చాలా సంతోషం అండి. మీ పేరండి?
నరసింహారావు, గాంధీనగర్.
నరసీరావు, గాంధీనగరం. ఓకే అండి, చాలా సంతోషం అండి వచ్చినందుకు. కానీ పై కాయ సైజు కానీ ఇవన్నీ ఎట్లా అనిపిస్తుంది మీకు?
కాయ కూడా బాగుంది.
మీరు ఒక్కసారి చూడండి, ఒకసారి దాన్ని చూడండి. అది ఒక మీరు మినిమం ఎంత
నమస్తే అన్న, ఏం పేరన్నా మీ పేరు?
సత్యనారాయణ, సిరిపురపు, కామేపల్లి మండలం.
సత్. ఏ మండలం అన్నా మీది? కామేపల్లి మండలం. ఓకేనా. ఇప్పుడు ఇ- ఇది ఏఆర్ టూ ఫోర్ త్రీ అనేది మీరు చూసిండ్రు కదా, అంటే మీరు అంటే ఇప్పుడు ఏమన్నా వేసిరన్నా మీరు ఆల్రెడీ వేసారా?
వేసారు ఆల్రెడీ, మావాడు వేసిండు, మా తమ్ముడు వేసిండు. ఆల్రెడీ
అంటే ఆ- ఆ సీడుకు అంటే మిగతా వేరే పేర్లు ఎందుకు మనకు, వేరే సీడుకు దీనికి ఉన్న డిఫరెంట్ ఏదన్నా?
నైంటీ పర్సెంట్ తేడా ఉందండి ఈ సంవత్సరం.
నైంటీ పర్సెంట్ తేడా ఉంది. అంటే ఈ సంవత్సరం ఆ, ఆ.
ఎందుకంటే దీనికి నల్లి అటాక్ తక్కువ ఉంది, గుబ్బలు తక్కువ ఉన్నాయి, కాపు సీజన్ బాగుంది, ఉన్న వాటిలో కాపు బాగుంది, కింద కింద నుంచి బాగుంది, కింద నుంచి బాగుంది.
ఓకే, కింద నుంచి బాగుంది కాపు పైన కింద నుంచి బాగుంది. అంటే ఈ విధంగా అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో వైరస్ టాలరెన్స్ అని చాలా మంది చెప్తా ఉంటారు కదా, వైరస్ టాలరెన్స్ అంటే ఇ- ఇట్లా ఇది వైరల్ టాలరెన్స్ అంటే ఇది మెరిట్గా ఉంది.
ఇది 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 ఉన్న వాటిలలో ఇది మెరిట్గా ఉంది, మెరిట్గా ఉంది. ఈ ఏడు ఉన్న వాటిలలో అన్ని బాగానే ఉన్నాయి, దీంట్లో ఇది బాగుంది.
నెక్స్ట్ ఇయర్
నేను కూడా అమ్ముకు అమ్ముకు నేను కూడా డీలరే, అమ్మిన కొంత, మా తమ్ముడు వేసిండు, బాగానే ఉంది. అది కూడా చూపించిన వాళ్ళకి కూడా అసలు హండ్రెడ్ పర్సెంట్ బాగుంది ఈ విత్తనం అయితే, ఒప్పుకోవచ్చు.
ఓకే ఓకే, నల్లికి బాగా తట్టుకుంటుంది.
దీనికి
ఆ, ఆ, ఆ,
నల్లి తట్టుకుంది, గుబ్బ లేదు, కొమ్మ కుళ్ళుడు తక్కువ ఉంది, తోట చూడటానికి బాగుంది, కాపు బాగుంది, ఇబ్బంది అయితే లేదు, హండ్రెడ్ పర్సెంట్ వేసుకోవచ్చు.
ఆ.
దీన్ని అన్ని భూములు సెట్ అవుతుంది.
ఏ ఏ భూములకు సెట్ అవుతాయండి బాగా?
మేము వేసింది గరువు, దానికి సెట్ అయింది, దీనికి సెట్ అయింది, ఇప్పుడు రెండింటికి సెట్ అయింది.
ఆ, ఓకే ఓకే.
ఏ భూ ఏ భూమి అనేది అన్ని భూములు సెట్ అవుతుంది ఇది, అట్లాంటిది ఏం లేదు, అన్ని అన్నిటి అన్ని భూములు సెట్ అయింది.
పూత రాలిపోవడం కానీ, లేకపోతే కొమ్మ కుళ్ళుడు కానీ, లేకపోతే కాయ మచ్చ కానీ,
అసలు మా అసలు బాగుంది చూడటానికి, ఉన్న వాటిలో ఏది లేదు అసలు, అన్ని అన్ని సైజ్ బాగుంది, అన్ని బాగున్నాయి దీనికి, అన్ని క్వాలిటీలు బాగున్నాయి దీనికి.
అంటే కాయ మచ్చ రావడం కానీ, సైజ్ ఏ విధంగా ఉందండి? అన్ని క్వాలిటీలు.
లేదు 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 కాయకు లేదు అసలు, అది ఆల్రెడీ తాళ్ళు లేదు అసలు అందులో, తాళ్ళు లేదు అందులో అసలు, తాళ్ళు అనేది లేదు.
ఆ, ఆ,
చాలా బాగుంది, హండ్రెడ్ పర్సెంట్ బాగుంది, ఒప్పుకోవచ్చు దీనికి.
ఆ.
అంటే ఇప్పుడు ఈ సంవత్సరం ఇది వేశారు కదా, నెక్స్ట్ ఇయర్ కూడా ఇదే విధంగా ఉంటే బాగుంటుంది. కానీ కొంచెం సీడ్ ఏమైనా మారి అంటే
మారొద్దండి, మారకుండా ఉంటేనే రైతు బాగుంటుంది.
రైతు బాగుంటుంది, బాగుంటాడు.
మారితే మటుకు రైతు బాగుంటాడు. మా మారకుండా ఉందనుకోండి, ఇప్పుడు ఒకప్పుడు ఆ మైకు నిలబడదు ఇప్పటిదాకా, అంటే మారకపోవడం అంటే నిలబడదు, ఇప్పటిదాకా నిలబడ్డది. అది కూడా మారితే ఇల్లు కూడా నిలబడరు.
ఫస్ట్ వచ్చిన ఉన్నట్టు మళ్ళీ
ఉంటే ఇది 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 ఇట్లా వచ్చే సంవత్సరం కనుకుంటే కింగ్ అయిపోద్ది మార్కెట్ లో.
మార్కెట్లో ఎంత పెట్టినా కొంచెం వైరస్ తట్టుకుంటుందంటే కొంచెం
అసలు నల్లికి తట్టుకుందంటే ఏడు కొద్దిగా జనం ఒప్పుకోవచ్చు దీన్ని maximum.
Okay sir, thank you sir.
Okay, thank you sir. ఇది తీసుకుంటా.
వస్తుంది అనుకుంటారు ఎకరానికి?
మేము ముప్పై క్వింటాలు వస్తుంది.
ముప్పై దాకా వస్తే చాలా సంతోషం అండి. కాకపోతే మేము పాతికే అనుకుంటున్నాం.
వేసుకోదగ్గట్ట పర్లేదు.
పర్లేదంట. మీకు ఎట్లా అనిపిస్తుంది? ఇక పై స్టెప్ ఎట్లా వస్తుంది అంటే అన్ని చిల్లికి ఈ చిల్లికి ఏమైనా డిఫరెంట్ అనిపిస్తుందా మీకు?
డిఫరెంట్ లేదు, అడుగు ఎట్ట కాసిందో చివరి దాకా అట్టే ఉంది క్వాలిటీ కాయ.
పైన స్టెప్ ఎట్లా అనిపిస్తుంది?
బాగా అనిపిస్తుంది.
ఓకే, చాలా సంతోషం అండి. ఏం పేరన్నా?
రామదాస్.
రామదాస్ మునియతండ. ఓకే, మా చాలా మంచి రైతు. పూనెం పూనెం భాస్కర్ రైతు పేరు. ఏ ఊరండి మీది? రాచబండ్ల కోయగూడెం అంటే మన జులుపాల మండలం. ఓకే, చాలా దగ్గరలోనే వచ్చారు. ఓకే, చాలా అండి. మీరు ఇప్పుడు దాకా ఒక రెండు మూడు ఫీల్డ్ చూసుంటారు, కానీ దాని మీద మీకు ఎట్లా అనిపించింది? క్వాలిటీ కానీ కలర్ కానీ అంతా ఎట్లా బాగుంది కదా? ఓకే, నెక్స్ట్ ఇయర్ కూడా మీరు హ్యాపీగా ఉండాలి వేసుకొని. నెక్స్ట్ ఇయర్ కూడా మీరు వేయండి. ఈసారి వేసారా?
రెండేపులు దున్నుకోవడానికి మస్తు ఉంటుంది, మీకు ఇబ్బంది ఏమి ఉండదు. ఓకే అన్న, తనికెళ్ళ ఏనుకూరు రమ్మన్నా, ఏనుకూరు.
ఇట్లా దిగుబడి ఎట్లా మీకు నల్లి కానీ గుబ్బ కానీ అలాంటి జమినీ వైరస్ కానీ ఏమైనా కనిపిస్తుందా? మీ కాయ సైజు కూడా క్వాలిటీ కూడా పై దాకా ఒకటే క్వాలిటీ ఉంది, కింద నుంచి పై వరకు ఒకటే క్వాలిటీ. దీని గొప్పతనం ఏంటంటే క్వాలిటీ ఒకటే ఉంది, కింద నుంచి పై దాకా సైజు కూడా ఒకటే ఉంది, కాయ బారుంది.
పోయేద్దాం.
దాంతో పాటు మనకు దిగుబడి మంచిగా వస్తుంది, కాయ సైజు కూడా మంచిగా ఉంటుంది, దాని గింజలు కూడా కొంచెం గట్టిగా ఉంటాయి.
ఒక్కసారి అదే వెళ్ళిపోతారా?
ఆ దిగుబడి కూడా మనం బాగా వస్తుంది. ఇప్పటికే దాదాపు వచ్చిన రైతులందరూ
నువ్వు నువ్వు కూడా అట్లా రెండు ఇంటర్వ్యూ పెట్టాను, మస్తు వాళ్ళు.
మీరు ఇది ఏఆర్ టూ ఫోర్ త్రీ వేశారు కదా, ఈ రకం ఎట్లా బాగా కాసింది అంటున్నారు కదా, ఏమి ఫస్ట్ ఏమేమి మందులు కొట్టారు?
వేసినాం, బాగానే ఉంది. ఫస్ట్లో చిన్నప్పటి నుంచి మనకి copper
first copper zinc పొడి కొట్టారా?
copper sulphur mono, first mono sulphur copper, ఆ తర్వాత ఇక పురుగు కానీ ఇటు కానీ, తర్వాత బెనూనే కొట్టినాం.
బెనివియా ఎన్నిసార్లు?
ఒకసారి బెనూనే కొట్టిన, ఒకసారే కొట్టిన, అది కూడా మంచి స్టేజ్లో కొట్టిన.
ఒకసారి.
అంటే చిన్న మొక్కప్పుడు కొట్టాలన్నారు, చిన్నప్పుడు నాకు డబ్బులు లేక తేయడం కుదరక ఎప్పుడు డబ్బులు అనేది ఏదో ఒక మందు తెచ్చి కొట్టడం, మనకు ఖచ్చితంగా అదే కావాలని ఏం లేదు. మంచిగా బెనూన్ కూడా బాగానే వచ్చింది. తర్వాత ఇక తామర పురుగు వచ్చిన కాడ నుంచి గ్రాషియా అనాబి కొట్టిన. ఒకసారి ఎస్పనస్ కొట్టిన ముందు, ఎస్పనస్ కొట్టిన తర్వాత గ్రాషియా అనాబి.
ఎక్స్పోనస్ బాగా పనిచేసిందా?
ఎన్ని రోజుల తర్వాత తామర
తామర పురుగు వచ్చి ఇప్పుడు మాకు ఎటకాయ ఒక నెల రోజులు అవుతుంది.
నెల రోజులు ఇప్పుడు ఎన్ని రోజుల తోట ఇది?
అంతే. ఇప్పుడు వేసి ఇప్పుడు దగ్గర దగ్గర నాలుగు నెలలు కావస్తుంది. నాలుగు నాలుగు నెలలు అవుతుంది అంతే.
నెలలు.
నాలుగు నెలలు
అంటే మూడు నెలల తర్వాత వచ్చింది ఈ తామర పురుగు.
తామర పురుగు వచ్చి ఇప్పుడు ఒక నెల రోజులు అంతే.
నెల రోజుల ముందే
నెల రోజులు అవుతుంది. లైట్గా వచ్చింది, పెద్దగా ఏం రాలే. ఇక
పురుగు ఏమైనా పడ్డదా స్టార్టింగ్ లో? పురుగులు బాగా లావు పురుగులు, సన్న
పురుగులు వచ్చినాయి. పురుగులు ఎందుకు ఫుల్ వచ్చినాయి అప్పుడు.
వచ్చినా దానికి ఏం మందు కొట్టారు?
దానికి మనం ఇది అలక్టో కొట్టిన ఒకసారి.
అలెక్టో అది తామర పురుగు కదా, అలెక్టో
పురుగు కూడా పురుగు కూడా చచ్చింది.
వచ్చిందా?
పురుగు కూడా చచ్చింది.
అలెక్టో సీస్మేట్ రెండు కలిపా లేదంటే అలెక్టో?
ఒకసారి అచ్చంగా అలెక్టో కొట్టిన, తర్వాత సీజ్మేట్ అలెక్టో రెండు కలిపి కొట్టిన.
అలెక్టో సీస్మేట్ బాగా పనిచేసిందా? గ్రాసియా హనాబి బాగా పనిచేసిందా?
గ్రాసియా అనేవి బాగా పనిచేసింది. కాపు కాపు స్టేజ్ లో కొడితే ఆ కాపు అంతా గ్రాసియా హనాబి వల్ల ఇది సెట్ అయింది.
పూత ఖాతా ఉన్నప్పుడు పూతకి డెలిగేట్ అది ఏమన్నా ట్రైసర్ కొట్టారా?
పూత ఖాతా అవి కొట్టలే నేను, ఇదే కొట్టేసిన, ఇక ఇదే చాలా అనుకున్నా. ఊకే ఇక మళ్ళీ రేటు తెచ్చి కొట్టాలంటే ఏం కొడతాం. మొన్న ల్యానో కొట్టిన ఒక వారం కింద, వారం అంతే, ఐదు రోజులు ఆరు రోజులు అంటే దానికోళ్ళ ల్యానో.
అయితే సీడ్స్ మంచిగా ఉంటే ఏ మంది అయినా కొట్టొచ్చు.
ఓకే ఓకే.
ఇప్పుడు మనం కావాలో వస్తుంటే ఆడుంది కదా, ఏదో ముడత వచ్చింది అప్పుడే.
న్యూట్రిషన్స్ ఏమేమి ఇచ్చావు? న్యూట్రిషన్ న్యూట్రిషన్స్ ఏమి ఇచ్చినావు?
అంతా ఇలా ఉన్నది.
న్యూట్రిషన్ ఫస్ట్లో మనం న్యూట్రిషన్
ప్రతి దానికి న్యూట్రిషన్ కలిపినావా?
అది మెగ్నీషియం బోరాన్ ఏ కొట్టి ఉంటారు.
సాగరిక కలిపిన మ్యాగ్నీషియం పదమూడు సున్నా నలభై ఐదు పొళ్ళు కూడా కొట్టినాయి.
పదమూడు సున్నాలు.
అడుగు మందులు ఏం వేసిన అడుగునా? అడుగు మందులు
అడుగు మందు ఏమి వేసినావు?
అడుగు ముందు ఫస్ట్ డిఏపి, డిఏపిలో కాపర్ కలిపేసిన, కాపర్ మొదల్లో పోసిన, మళ్ళీ బలంలో కలిపించిన. ఆ తర్వాత మళ్ళీ ఏంటంటే గ్రోమోర్ వేసిన. నెక్స్ట్ గ్రోమోర్ రెండోసార్లు
గోమరి ఇరవై ఇరవై రెండోసారి. ఎంత ఎకరానికి ఎంత వేసినావు? ఎన్ని బస్తాలు వేసినావు? నాలుగు ఎకరాల ఇది
ఎకరానికి నాలుగు ఎకరానికి ఎకరానికి కట్టకాడికి వేసిన.
కట్టకాడికి. ఏది ఇరవై ఇరవయా?
గ్రోమోర్ ఇరవై ఇరవై
ఇరవై ఇరవై. దాంట్లో ఏం కలపలేదు, అదొకటేనా?
దాంట్లో ఇది కలిపిన సప్లైజర్ కలిపి సప్లైజర్
సప్లైజర్ అంటే అది పీల్చుకోకుండా ఉండడం.
మన వరి పొలానికి వేస్తాం చూడు సప్లైజరు,
ఆహా, రైట్. ఆహా, దుబ్బ దుబ్బగా ఉంటుందా?
అది వేసిన. ఫస్ట్ కాపర్ వేసిన కదా, తర్వాత ఇది వేసిన. మళ్ళా ఇది వేసిన తర్వాత రెండో మూడోసారికి కోకోలీను ఇదేంది పద్నాలుగు ముప్పై ఐదు రెండు కలిపి వేసిన.
పద్నాలుగు ముప్పై ఐదు ఎన్ని కట్టలు వేసినావు నాలుగు ఎకరాలకి?
పద్నాలుగు ముప్పై నాలుగు కట్టలే. కోకోలి ఏమో మూడు బ్యాగులు వేసిన. ఎకరానికి వచ్చేసి మూడు బ్యాగులు, ఒక్కొక్క బ్యాగు ఇరవై కేజీలు, మూడు బ్యాగులు వేసినాయి.
ఈ మూడు వేసినావు, అవి ఎకరానికి ఒకటి చొప్పున నాలుగు వేసినావు.
నా నాలుగు వేసినాం.
పద్నాలుగు ముప్పై ఐదు. ఇక అక్కడతో ఐదు అంతే ఉందా? ఇంకేమైనా వేసినావా?
ఆ తర్వాత వేసినాం మళ్ళా. తర్వాత ఏంది మనకి ట్వంటీ ఎయిట్ కాదు, ఏదో కట్ట పన్నెండు ముప్పై రెండు ఏదో కట్ట ఉంటుంది, పన్నెండు
పన్నెండు ముప్పై ఆరు.
పన్నెండు ముప్పై రెండు ముప్పై రెండు.
ముప్పై రెండు
దాంట్లో పొటాష్ ఎక్కువ ఉంటుంది.
అది అదిను అదిను
అంటే ఇప్పుడు నాలుగు సార్లు వేసేసినావు నాలుగు నెలల తోటకి.
ఇప్పుడు ఐదు సార్లు వేసిన బలం, ఐదు ఆరు సార్లు వేసిన,
ఐదు సార్లు వేసినావా?
ఐదు ఆరు సార్లు లేకపోతే ఆ బలం రాదు.
ఐదు ఆరు సార్లు వేసిన.
ఐదు ఆరు సార్లా?
లాస్ట్గా కాల్షియం చల్లిన, కాల్షియం చల్లి
ఎకరాకి ఎంత వచ్చింది అడుగునా పెట్టుబడి?
అంతదా? ఇప్పుడు ఈ కింద మందుకి ఎంత వచ్చి ఉంటుంది, పై మందుకి ఎంత కొట్టుంటావు ఇదంతా
మొత్తం లక్ష ఇరవై లక్ష ముప్పై వేలు వస్తుంది అండి ఎకరానికి. మనం నారు వదిలిపెట్టి మన మొక్క వేసిన కాడి నుంచి మన మందులు కానీ మందులు కానీ ఇత్తనాలు వదిలిపెట్టి మందులు, పై మందు, బలం మందు, మన అరకలు అన్ని అన్ని మనం వేసిన కానీ చూసుకుంటే రెండు లక్షలు వస్తుంది అన్న ఖర్చు ఒక్క ఎకరానికి.
అందదా? పెట్టుబడి
ఇప్పుడు అన్ని అంటే మనం అన్ని కొనుక్కొచ్చి చేసినవి అవి.
అదే అదే నువ్వు నారు నువ్వే పోసుకున్నావా, నర్సరీ నుంచి తెచ్చుకున్నావా?
మనమే పోసుకున్నాం.
నువ్వు పోసుకున్నదేగా, కొంచెం
నారు పోసుకున్నది ఖర్చు తగ్గింది అంతే. మిగతా మనం మనం తెచ్చి వాడాల్సిందే. అరక మనం మన కూలి వేసుకుంటే వేసుకుంటేనే అన్న మరి రైతు లాభం ఎంత వచ్చేది? మామూలు వేసుకుంటే ఇది ఇప్పుడు మనం అన్న మందు తెచ్చుకున్నాం, పెట్రోల్ బంక్ ఒకటి ఫ్రీ పోయాడుగా.
మరి ఇప్పుడు
నువ్వు వంద రూపాయలు పెట్టి పెట్రోల్ తెచ్చింది లెక్క లేకపోతే నీకు లెక్క ఎట్ట వస్తుంది అది? మరి అది కూడా లెక్క వేసుకొని మనం ఇది కోతకు పోయి ఎన్ని మన లాభం ఎన్ని వచ్చి
పాతిక ముప్పై గంటలు చెప్తున్నాం, మనకి పాతిక వస్తే చాలు. ఈ టైంలో పాతిక అంటే గ్రేట్ చాలా.
మాట్లాడుతున్నాం కదా.
ఈ రైతు ఫార్మర్ వేసారు, ఎన్ని ఎకరాలు వేసారండి మీరు ఇది?
ఈ సంవత్సరమే ఒక పది ప్యాకెట్లే తీసుకెళ్ళి.
ఎంత వేసారు? ఎంత ఎలా ఉంది మిగతా వెరైటీకి దీనికి తేడా ఏంటి?
ఫోన్ ఎదురు?
చాలా తేడా ఉంది. దీనికి దగ్గర కాపు, కాయ కూడా మంచిగా ఉంది, గింజలు కూడా ఎక్కువ ఉన్నాయి దీంట్లో, పర్వాలేదు.
మీరు కోసారా? కోపించడం జరిగిందా?
ఏం లేదు.
ఇతను ఇతను ఇస్తాడు ఈసారి, ఈసారి ఇతను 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 ఇస్తాడు, పూర్ణ ఇస్తాడు ఈసారి. ఇగో అది నువ్వు పట్టుకున్నదే ఇతను. తోట రోడ్డు అన్ని ఫెసిలిటీస్ ఉండాలిగా. హలో
బేతల్ మన పూర్ణ ఇచ్చిండుగా మన మణి కిషన్ కిషన్ మణి మంచి మంచి రైతులే అన్న.
హలో
ఎట్లా అనిపించింది అన్న తోట? పట్టుకోండి.
అవును, బండి మీకు
అయితే కాలం కలిసి రావాలి కానీ అంత అంత హ్యాపీగా ఉంటది.
నువ్వు బయటకు
ఓకే
అంటే మళ్ళీ బండి
ఓకేనా?
కాలంతో పాటు సీడ్ కూడా మంచిగా లేకపోతే రాదు కదా.
దాని అదే.
ఓకే, thank you అండి.
Sir congratulations, thank you. ఆ విషయంలో కూడా అభినందిస్తున్నాం మిమ్మల్ని. మాకు అనంగానే
కొంచెం సైడ్ ఇవ్వండి, కొంచెం సైడ్ ఇవ్వండి.
అనంగానే చాలా హెల్ప్ చేశారు.
అన్నాను
చాలా thank you అండి.
అన్నాను.
హలో
అన్న ఒకసారి అక్కడికి నేను రావాలా?
హలో
అన్న ఒకసారి ఫోటో దిగండి.
ఒక్క నిమిషం, రెండు నిమిషాలు అయితే క్లోజ్ అయింది.
ఆయన ఉంటాడు ఏం కాదు అన్న, ఏముంటాడు ఆయన ఉంటాడు ఏం కాదు. ఉంటాడు.
పర్లేదు, ఏం కాదు. ఎంతమంది వచ్చారు? చాలా మంది వచ్చారా? మూడు నాలుగు ఆటోలకు వచ్చారా? సరిపోద్దులే
అన్న. కొట్టేసి ఫోటో కొట్టేసి
ఫోటో ఒకటి కొడితే అయిపోయింది అంట. అమ్మాయి అమ్మాయి వెళ్తుందా? ఉంటుందిగా కొద్దిసేపు.
ఎట్లా అనిపించిందని? బాగుందా? అది గుబ్బ గుబ్బ లేదు, నల్లి అటా కాలేదు, క్వాలిటీ ఉంది. కాయ సైజ్ బార్ సైజ్ ఉంది. కాయ పైన కూడా ఒకటే రకంగా ఉంది, కింద ఎట్లుంది కాయ పైన కూడా అంతే ఉంది. అదో గొప్పతనం. పై గనుపులు కూడా చాలా దగ్గరగా ఉన్నాయి.
మొత్తం చూడండి, ఒక దగ్గర కాదు, మీరు ప్రతి ప్రతి చోట చూడండి.
అయితే మొత్తం వెనక కూడా
బాగా నాన్న చూడు,
ప్రతి ప్రతి చెట్టు అంతే ఉంటది. కొమ్మలు కూడా పైన స్టెప్ కూడా బాగుంటది.
ఎట్లా ఉంది? ఎట్లా ఉంది? బాగుందా? ఓకే, ఇప్పుడు మీరు వేసిన వాటికల్లా ఇది బాగుందా? బాగుంది. ఆ, మందులు అనేది ఎక్కువ పడుతున్నాయా తక్కువ పడుతున్నట్ట? ఆ, మీకు అంచనా అప్పుడే పొలం చూసి నల్లి అటాక్ కానీ
బాగుందండి. ఈ రైతు మరి ఏ మందులు కొడుతున్నాడో మనకు ఐడియా లేదు కానీ
ఆ,
బాగుంది.
కాపు ఏదో కాపు ఏ విధంగా ఉందండి?
మోడల్ ఉంది.
బాగా చికెన్ కాపు అంటే పైలో రావడం అంటే దీ- దీన్ని ఏ విధంగా చూసుకోవాలి? ఒకటే సైజ్ ఉంది.
పైన సెలవు మాట వచ్చింది. అట్లా ముప్పై ఐదు ఎకరానికి.
ఆ,
కొన్ని చెట్లు కాసినాక ఆటోమేటిక్ పొద్దు పడిపోతుంది.
ఆ,
సెలవు మాట వచ్చింది పైన, దానివల్ల ఇది ఎకరం ముప్పై ఐదు వెళ్తుంది.
ఓకే.
కాయ సైజు కూడా బాగుంది, గట్టిగా కాయ కలర్ కూడా బాగుంది.
ఆ. ఎట్లా ఉందన్న ఇది? వేసుకోవచ్చా నెక్స్ట్ ఇయర్?
వేసుకోవచ్చు.
నల్లి బాగా అటాక్ ఉందన్నా లేదా?
నల్లి తక్కువే ఉంది.
నల్లి తక్కువే ఉంది. నెక్స్ట్ ఇయర్ వేసుకోవచ్చా అన్న ఇది?
లేదు, కాయ కూడా బాగా జంప్ ఉంది. కొసదాకా కూడా ఒకటే సైజు.
ఒకటే సైజ్ ఉంది.
సైజ్ బాగుంది.
ఓకే, ఏ విధంగా ఉందన్నా? మీ ఊర్లో ఎవరైనా వేసారా? నెక్స్ట్ ఇయర్ వేసుకోవచ్చన్నా?
సూపర్. ఏ ఛానల్ మీద?
మాది Md hasan Agri tech అని యూట్యూబ్ ఛానల్.
ఎక్సలెంట్, బాగుంది.
కొట్టిండు. అసలు రైతు కప్పండి.